అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులోని వైఎస్ఆర్సీపీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పాడేరు వైఎస్ఆర్సీపీ క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు పార్టీ జెండాను ఆవిష్కరించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాడేరు పాత బస్టాండ్ అంబేద్కర్ కూడలి నుంచి సుమారు రెండు కిలోమీటర్లు కాలినడకతో ర్యాలీ నిర్వహిస్తూ కలెక్టరేట్ వద్దకు చేరుకుని జాయింట్ కలెక్టర్ అభిషేక్ గౌడ్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో అరకు ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం, అరకు మాజీ ఎమ్మెల్యే శెట్టి పాల్గొన్న, పాడేరు మాజీ M L A Kottagalli Bhagyalakshmi, Z P chairperson Jalpalli Subhadra, party నాయకులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, ముఖ్యమైనటువంటి నాయకులకు, అలాగే ప్రజలకు అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. మరి ఈ రోజు నుంచి అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఎవరైతే పార్టీ శ్రేణులు ఉన్నారో పార్టీ ఇంకా బలోపేతానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నాము. ఇక్కడ అంతర్గత విభేదాలు ఏమున్నా సరే గతంలో ఎలక్షన్లో జరిగినటువంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టి పార్టీని బలోపేతం చేసి ఇంకా రాబోయేటటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో ఈ రోజే ఎలక్షన్స్ జరుగుతాయేమో అనేటటువంటి ఆలోచన విధానాలతో మనం ముందుకు వెళ్లాల్సిందిగా కోరుతూ మరి మీ అందరూ కూడా సెలవు తీసుకున్నాం.
నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి కార్యక్రమం ఈరోజు ఈరోజు పాడేరు నియోజకవర్గంలో ఈరోజు జిల్లా కేంద్రంగా ఈరోజు జరపబడింది. ఈ కార్యక్రమానికి మూడు నియోజకవర్గాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఈరోజు విజయవంతం చేయడం జరిగింది. అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. Thank you.
తెలియజేసుకుంటున్నాను. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడి సుమారుగా పదిహేనవ ఏట ఈరోజు వచ్చినటువంటి సందర్భం. ఆ రోజు ఢిల్లీని ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ అధినేత్రి అయినటువంటి సోనియా గాంధీని ఢీకొట్టి మరి నేను ప్రజల కోసం ఖచ్చితంగా మా తండ్రి యొక్క ఆశయాలను నెరవేర్చాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో మీరు చూశారు, ఎన్నో ఒడిదుడుకులతో ఆవిర్భవించినటువంటి ఈ పార్టీ ఈరోజు అంటే రెండు వేల పంతొమ్మిదిలో మరి గణనీయంగా విజయం సాధించినటువంటి విషయాలు కూడా మనందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా క్యాడర్ అనేది చెదిరిపోకుండా జెండాని నమ్మి జగనన్నని నమ్మి నడుస్తున్న వాళ్ళందరికీ కూడా త్వరలోనే అందరికీ కూడా న్యాయం జరుగుతుందని మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలు మనం ఒకసారి గమనిస్తే గనక మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన ఏ రకంగా సాగింది, ఏ రకంగా సంక్షేమ విషయంలో కానివ్వండి, ఉద్యోగ పరంగా కానివ్వండి, వ్యాపార రంగంలో కానివ్వండి, రాజకీయంగానే కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా సుభిక్షంగా తీసుకుని వెళ్ళినటువంటి ఒకే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి.
యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ పదిహేనవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
వెనకాల రా బావ.
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు, పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మీ అందరికీ తెలుసు ఎలాంటి సందర్భంలో పార్టీని స్థాపించాల్సినటువంటి అవసరం పడింది, వచ్చిన తర్వాత ఏ రకంగా పార్టీని ముందుకు తీసుకెళ్లారన్న విషయం మనందరం కూడా తెలుసు.
అరే బా, లోగో అటు తిప్పు. సాక్షి లోగో తిప్పు, అటు తిప్పు.
ఆనాడు సోనియా గాంధీని, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అతిపెద్ద జాతీయ పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని గడగడలాడించి ఆ రోజు సోనియా గాంధీకి చుక్కలు చూపించి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీని స్థాపించారో, తండ్రి ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళి ఈరోజు తండ్రి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ కూడా ఈరోజు పార్టీని ఎంతో చక్కగా నడిపిస్తున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పంతొమ్మిదిలో అత్యధికంగా మెజారిటీతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆయన ముఖ్యమంత్రి చేసుకున్న తర్వాత ఏదైతే ఆయన తండ్రి గారు చెప్పినటువంటి మాట, తండ్రి రెండు అడుగులు ముందుకేస్తే నేను ప్రజల కోసం నాలుగు అడుగులు ముందుకేస్తానని చెప్పి ఆ రోజు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలల్లో నడిపించినటువంటి దమ్ము సత్తా ఉన్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
కింద దించు.
సో ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పరిపాలన ఏ రకంగా ఉండింది, ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా పరిపాలన చేస్తున్నారనేది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు గ్రామ స్థాయిలో, ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేసేదానికి ఈరోజు మేమందరం కూడా కంకణం కట్టుకొని రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మా నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మేము అహర్నిశలు కష్టపడతామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కార్యకర్తల నాయకుల్లో ఎనలేని అభిమానం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటే, ఈరోజు ఆ అభిమానం వాళ్ళంతా కూడా దాచుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రిని, జగనన్నని ముఖ్యమంత్రి చేసుకునే దిశగా మేమంతా కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి ఇక్కడ విచ్చేసినటువంటి అల్లూరి సీతారామరాజు జిల్లా సంబంధించినటువంటి నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులకు, నా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొకసారి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై.